Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Fried rice అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందులోనూ చికెన్ ఫ్రైడ్ రైస్ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. మరి దీన్ని రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇందులో ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పెరుగు, అలాగే ఒక కోడిగుడ్డు పగలగొట్టి ఇందులో వేసుకోవాలి. అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా వేసుకోవాలి. ఇందులో రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్, అలాగే రెండు స్పూన్లు మైదా పిండి వేసుకోవాలి. కలర్ కోసం నేను కొంచెం రెడ్ కలర్ యూజ్ చేస్తున్నాను, మీరు లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు ఈ చికెన్ని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. వాటర్ వేయకండి, ఇందులో పెరుగు వేసాం కనుక అది సరిపోతుంది. బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక గంట పక్కన పెట్టుకోండి. చికెన్ని పక్కన పెట్టుకొని రైస్ కోసం ఒక గిన్నె తీసుకొని అందులో రైస్ వేసుకుందాం. నేను రెండు గ్లాసుల బాస్మతి బియ్యం తీసుకున్నాను. వీటిని ఎయిటీ పర్సెంట్ కుక్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రైడ్ రైస్ కోసం రెండు ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. బంగాళదుంపలు రెండు, రెండు క్యారెట్లని సన్నగా తురుముకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాం. ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ అయ్యాక నానబెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్ ఉడికిస్తే బాగా కుక్ అవుతుంది. వీటిని గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. అవి వేగాక వాటిని పక్కన పెట్టుకుందాం. ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. అందులో కొంచెం జీడిపప్పు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ముందుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డల్ని అందులో వేసుకోవాలి. తురుముకున్న క్యారెట్, బంగాళదుంపలు కూడా వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వాలి. ఇవి వేగాక రెండు కోడిగుడ్లను పగలగొట్టి ఇందులో వేసుకోవాలి. ఎగ్స్ కూడా బాగా వేగాక కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి బాగా వేగనివ్వాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలి. రైస్ని బాగా కలిసేటట్టు తిప్పుకోవాలి. ఇలా రైస్ని ఒక ఐదు నిమిషాలు వేగనివ్వాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం, కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం టమాటా సాస్, కొంచెం సోయా సాస్, టేస్టీ సాల్ట్స్ వేసుకోవాలి. అలాగే ప్రిపేర్ చేసుకున్న చికెన్ ఇందులో వేసుకోవాలి. శుభ్రం చేసుకున్న కొత్తిమీరను కూడా కొంచెం వేసుకోవాలి. అంతే అండి, చికెన్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయినట్టే. దీన్ని ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.